మనకి చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు కానివ్వండి, వేరే రాష్ట్రాల నుంచి కూడా మనకి భక్తులు వస్తూ ఉంటారు, వాళ్ళ వెహికల్స్ మూవ్మెంట్ ఉంటుంది. కాబట్టి మనము ఈ వెహికల్స్ మూవ్మెంట్ గురించి మనము ఈ టౌన్కి చుట్టుపక్కల ఒక పది ప్లేసుల్ని మనము ఈ పార్కింగ్ ప్లేసులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు ఈవినింగ్ వరకు మాత్రమే వెహికల్స్ ఒకవేళ వాళ్ళ ఇళ్ల దగ్గరికి పెట్టుకోవడానికి లోపలికి అలౌ చేస్తూ ఉన్నాం. అదే ఇరవై ఐదు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఎట్టి పరిస్థితుల్లో వెహికులర్ మూవ్మెంట్ మనకి టౌన్లో అనుమతించబడదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, ఇరవై ఐదో తారీఖు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఈ కార్యక్రమం అయిపోయిన దాకా బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా పార్కింగ్ ప్లేసుల్లోనే వాళ్ళ వాహనాన్ని నిలుపుకోవాలి. లేదంటే ఇరవై ఐదో తారీఖు ఒకవేళ వాళ్ళ గ్రా వాళ్ళ ఇల్లు ఇల్లు కనుక ఉండి దూరం నుంచి వాళ్ళు వచ్చేటట్టుంటే ఇరవై ఐదు ఈవినింగ్ వరకు దయచేసి ఇక్కడికి రీచ్ కావాలా, వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలా అని చెప్పేసి వాళ్ళకి ఈ పత్రికా ముఖంగా కూడా మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటాం. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసుల్లో కూడా మనకి బందోబస్తు ఏర్పాట్లు అనేది పకడ్బందీగా చేస్తా ఉన్నాం. ట్రాఫిక్ అనేది క్లియరెన్స్ కోసం మనం ఈసారి ఒక క్రేన్ని కూడా ఏర్పాటు చేశాం. ఈ క్రేన్ ఎందుకంటే ఏదన్నా వెహికల్ రూట్లో ఎక్కడన్నా ఆగినట్టయితే ఆ అటువంటి వాహనాన్ని తొలగించడానికి చాలా ఇబ్బందులు పడ్డారు గతంలో. అలాంటి ఇబ్బందులు లేకుండా ఈసారి క్రేన్ని ఏర్పాటు చేశాం. అక్కడ క్రేన్ సహాయంతో దాన్ని పక్కకు పెట్టేసి ఒక ట్రాఫిక్ అనేది ఫ్రీ ఫ్లోగా వెళ్ళే విధంగా దాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరొకటి ఏంటంటే టూ వీలర్స్ కూడా రోడ్డు పక్కన ఆపేస్తూ ఉంటారు. దానికోసం పోలీసు వారు ఒక టోయింగ్ వెహికల్ని ఏర్పాటు చేసుకున్నాం, పోలీసు వాహనం అది. ఆ దాని ద్వారా ఆ వాహనాల్ని లిఫ్ట్ చేసి తీసుకువెళ్తాం. అంటే ఇది ఎక్కడి నుంచి జరుగుతూ ఉంటుందంటే రోడ్ సైడ్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. పార్కింగ్ ప్లేసుల్లో పెట్టకుండా రోడ్ సైడ్ ఎట్టి పరిస్థితుల్లో వాహనాల్ని పార్క్ చేయవద్దని చెప్పేసి మళ్ళీ ఒకసారి పత్రికా పత్రికాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరొకటి ఏంటంటే ఈ వెహికల్ ఏదైనా మనకి ఇరవై ఆరో తారీఖు దర్శనార్థం వచ్చేటువంటి వారికి వాళ్ళు టూ వీలర్స్లో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు. అలాంటి వారికి నడవలేని పరిస్థితి ఉంటుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పార్కింగ్ ప్లేస్ పెట్టాం. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మనము క్రాస్ రోడ్ వరకు ఒక నాలుగు పార్కింగ్ ప్లేసులు ఉన్నాయి. ఈ నాలుగు పార్కింగ్ ప్లేసులు ఫిల్ అయితేనే మనము దూరంగా ఉన్నటువంటి హెచ్బి పెట్రోల్ బంక్ దగ్గర తిరుపతి దగ్గర కానివ్వండి, అలాగే జెడ్పీ హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్ కానీ అది లాస్ట్ పాయింట్గా మనము వాడుకుంటాం. ముందుగా మనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసులన్నీ కూడా మనం దీన్ని ఫిలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏది తిరుపతి నుంచి కానీ నాయుడుపేట నుంచి కానీ వచ్చేటువంటి వాహనాలని మనం అక్కడ పార్కింగ్ పెడతాం.